హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, please share and please subscribe అండి. సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మనం తీసుకున్న టాపిక్ vrudhulani vrudha asramam lo cherpinchadam రైటా రాంగా అనేది. ఇప్పుడున్న రోజులు బట్టండి యాంత్రిక యుగం అయిపోయి భార్యాభర్తలు ఇద్దరూ జాబులకి వెళ్ళిపోతున్నారు. పనులు చేసుకునే వాళ్ళైతే పనులకు వెళ్ళిపోతున్నారు. ఇలా వెళ్ళిపోయే క్రమంలోని పొద్దున్న లెగిసి వాళ్ళ పనులు వాళ్ళు చక్కబెట్టుకుంటూ వాళ్ళ పిల్లలకి చేసుకుంటూ వెళ్ళేసరికి వాళ్ళకి టైం సరిపోవట్లేదు. వాళ్ళకున్న చికాకులు ఆఫీసుల్లోనేంటి, బయట పనిచేసే చోటేంటి, వాళ్ళకున్న చికాకులు చిరాకులు అన్నీ ఈ పెద్దవాళ్ళ మీద చూపిస్తారండి. ఏంటంటే వీళ్ళు ఇంక వీళ్ళు కష్టపడలేని వయసు, ఇంట్లో ఏ పని చేయలేని వయసు. వాళ్ళకి ఏంటంటే ఒక ప్లేట్లో ఇంత అన్నం ముద్ద పెడదామా, వాళ్ళు తింటారు. పొద్దున్నే టీ, టిఫిన్, అన్నం ఇవన్నీ వాళ్ళకి మంచాల మీదకే అందించాలండి. ఈ చికాకుల వల్ల వాళ్ళు వాళ్ళని సరిగ్గా చూడలేని స్థితి ఏర్పడుతుంది. ఇక్కడ ప్రేమ లేక కాదండి, ప్రేమ ఉంటుంది. ఈ చికాకుల వల్ల వాళ్ళ మీద కోప్పడుతూ అరుచుకుంటూ ఉంటారండి. బయట వాళ్ళ మీద చూపించలేరు కదండి ఆ కోపం, అందుకే ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళ మీద చూపిస్తూ ఉంటారనమాట. ఈ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ ఏంటి అని అంటారా? ఓపిక్గా చేసుకోగలిగిన వాళ్ళైతే పెద్దవాళ్ళని హాయిగా ఇళ్లల్లో పెట్టుకొని వాళ్ళ మనసుకు బాధ కలగకుండా చేసుకోవచ్చండి. కానీ మీరు ప్రతి క్షణం వాళ్ళ చిన్నదానికి పెద్దదానికి కోపంతోని చికాకుతోని ఏదో మాటలు అనే లెక్క అయితే వాళ్ళని వృద్ధాశ్రమంలో ఉంచడమే కరెక్ట్ అండి. ఎందుకంటారా? అక్కడ వాళ్ళతో పాటు వాళ్ళ ఏజ్ వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కాలక్షేపం అవుద్ది, కాసేపు చక్కగా మాట్లాడుకుంటారు, టయానికి భోజనం చేస్తారు. ఇంటి దగ్గర టయానికి కూడా పెట్టలేరండి, ఆ సిచ్యువేషన్ ఉంటుంది. కాబట్టి అలాంటి చోట ఉండడం వాళ్ళు చాలా కరెక్ట్ అండి. చూసుకోగలిగిన వాళ్ళు అందరూ ఉండి మేము మా తల్లిదండ్రులను చూసుకోగలుగుతాము అనుకున్న వాళ్ళు చక్కగా ఓపికగా చూసుకోవచ్చండి. అలాంటి వాళ్ళకు వృద్ధాశ్రమాలు అవసరం లేదండి. కానీ చీటికి మాటికి చికాకు పడుతూ మీకున్న బయట టెన్షన్స్ పెద్దవాళ్ళ మీద చూపిస్తూ వాళ్ళకి టయానికి పెట్టలేకపోతున్నామన్న బాధ మీలో పెట్టుకుంటూ మీలో మీరు బాధపడే కన్నా వాళ్ళని ఏ వృద్ధాశ్రమంలో మంచిది చూసి డబ్బులు కట్టగలిగిన వాళ్ళైతే డబ్బులు కట్టి జాయిన్ చేయొచ్చు. లేదు అనుకుంటే వృద్ధాశ్రమాలు ట్రస్ట్లు ఉంటాయండి మంచి మంచివి, వాటిని చూసుకొని మంచివి అందులో జాయిన్ చేయొచ్చు. అక్కడ కూడా బాగా చూస్తారండి. బాగా చూడకుండా వృద్ధాశ్రమాలు అనేవి ఏర్పడవండి. అవి మనీ పే చేసినవైనా ఫ్రీవైనా సరే వాళ్ళు బాగా చూడకుండా వృద్ధాశ్రమాలు అనేవి ఏర్పడవు. ఎందుకంటే అక్కడ మనకన్నా ఇంట్లో చూసేదానికన్నా బాగా చూస్తారండి. మన ఇళ్ళల్లోని మనం కొద్దిగా మిడిల్ క్లాసు, కొద్దిగా లో బిలో ఉన్న వాళ్ళైతే ఫ్రూట్స్ కూడా కొనివ్వలేరండి. కానీ అక్కడ డైలీ ఫ్రూట్స్ కూడా ఉంటాయి వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకి ఇది లేదు అన్నది ఉండదండి. ఒక నాన్ వెజ్ కానించి వెజ్ కానించి కూడా అన్ని ఫుడ్స్ కానించి టిఫిన్స్ కానించి వెరైటీస్ అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. వాళ్ళకి అన్ని అవైలబుల్ అక్కడ అంతా బాగా చూస్తారనమాట.
మనీ పే చేయగలిగిన వాళ్ళైతే మనీ పే జాయిన్ చేయొచ్చు. లేదు అన్న వాళ్ళైతే ఫ్రీ కూడా ఉంటాయి. అక్కడ కూడా చాలా బాగా చూస్తున్నారు. అలాంటివి కూడా చేయొచ్చండి. అదే చూసుకునే వాళ్ళ ఇంట్లోని ఏ చికాకులు లేకుండా మేము మా వాళ్ళని పెట్టలేము, మా వాళ్ళు మా దగ్గరే ఉండాలి అన్న వాళ్ళైతే చక్కగా చూసుకోవచ్చండి. ఎందుకంటే చిన్నదానికి పెద్దదానికి వాళ్ళ మీద అరిసి చికాకు పడి వాళ్ళని మానసికంగా కృంగదీయడం కన్నా వాళ్ళని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో పెట్టడం చాలా ఉత్తమం అండి. ఎందుకంటే వాళ్ళు ఏమనుకుంటారంటే మనసులోని, మేము వీళ్ళని పెంచి పెద్ద చేసి కానీ పెంచి పెద్ద చేసి వీళ్ళకి ఒక జీవితాలను మేము ఏర్పరిస్తే ఈరోజు వీళ్ళు మమ్మల్ని అనే స్థాయికి ఎదిగారా, వీళ్ళు ఎంతటి వాళ్ళు మమ్మల్ని అంటా కానీ వాళ్ళలో వాళ్ళే మదన పడుతుంటారు. వాళ్ళు ఏ పని చేద్దామని వాళ్ళ మనసు కనిపించినా బాడీ వాళ్ళకి ఆ వయసులో సహకరించదండి. అందుకని మీ యొక్క చికాకులు వాళ్ళ మీద చూపించే కన్నా చక్కటి మంచి వృద్ధాశ్రమాలు చూసి జాయిన్ చేయడం వల్ల అక్కడ వాళ్ళు చాలా ఆనందంగా ఉంటారు. వారానికి ఒకసారి వెళ్ళి వాళ్ళని విజిట్ చేయండి. కుదరని వాళ్ళు 10 డేస్కి వెళ్ళండి. ఇలా వాళ్ళని వాళ్ళ ఆనందంలో మీరు షేర్ చేసుకుంటూ లైఫ్ని చక్కగా ఆనందమయం చేసుకుంటే చాలా బాగుంటుందండి. ప్రేమ లేక ఎవరు జాయిన్ చేయట్లేదండి తల్లిదండ్రుల్ని. వాళ్ళకున్న వెనకాల కొంతమందికి ఆర్థిక పరిస్థితుల వల్ల జాయిన్ చేస్తున్నారు, కొంతమంది వాళ్ళకున్న ప్రొఫెషన్స్ వాళ్ళ యొక్క వృత్తుల వల్ల టైం కుదరక వీళ్ళని సరిగ్గా చూడలేకపోతున్నాం అన్న బాధతో జాయిన్ చేస్తున్నారు. కొంతమంది విదేశాల్లో ఉన్న వాళ్ళు అక్కడ మా తల్లిదండ్రులు మనలేరు, ఈ ఈ ఈ భారతదేశానికి అలవాటు పడిపోయారు బాగా ఇక్కడ యొక్క పరిస్థితులకి వాతావరణానికి అన్న వాళ్ళు కూడా జాయిన్ చేస్తున్నారండి. ప్రేమ ఉంటుందండి. ప్రేమ అనేది ఏ బిడ్డలకి లేకుండా ఉండదు. పరిస్థితులు బట్టి మనిషి ఇలా డెసిషన్స్ తీసుకోవడం వల్ల అందరూ ఆనందంగా ఉంటారండి. Okay friends, thanks for watching my video. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe.